ప్రవీణ్ పగడాల హత్యపై అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలు నివృత్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం దీనిపై నిష్పక్షపాతంగా కూటమి ప్రభుత్వం వ్యవహరించాలని నెల్లూరు జిల్లాలో పలు క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రవీణ్ పగడాల ఒక సామాజికవేత్తని, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ యజమాని అని, అయితే క్రైస్తవ మతబోధకుడని ఆయనకి అనేక హెచ్చరికలు వచ్చాయని, ఈ హెచ్చరికలు వచ్చిన నేపథ్యంలో ఎవరో ఆయన్ని హత్య చేసి ఉండొచ్చన్న అనుమానాలు క్రైస్తవ సంఘాల్లో ఏర్పడ్డాయి. ఈ క్రైస్తవ సంఘాలు ఎన్నడూ లేని విధంగా ఏకమవుతున్నాయి. ప్రవీణ్ పగడాల మృతిపై వెంటనే ప్రభుత్వం స్పందించాలని, దీనిపై ప్రత్యేకమైన దర్యాప్తు నిర్వహించాలని, హైకోర్టు సిట్టింగ్ జడ్జితో దీనిపై విచారణ జరిపించాలని కోరుతున్నాయి. క్రైస్తవ సంఘాల అనుమానాలు నివృత్తి చేయాలని డిమాండ్ చేస్తున్న క్రైస్తవ సంఘాలు ఇది రాష్ట్ర వ్యాప్తంగా రగులుకుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే స్పందించింది. రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన లోతైన దర్యాప్తు చేయాలని కోరాయి. అయితే గత రాత్రే ముందే కోయలు కూసినట్టు మహాసేన రాజేష్ ఇది కేవలం ప్రమాదం మాత్రమే, దీనిపై ఎలాంటి అనుమానాలు అవసరం లేదు, మాజీ ఎంపీ మార్గాని భరత్ చేసిన వ్యాఖ్యలను ఖండించే నేపథ్యంలో క్రైస్తవ సంఘాలు భగ్గుమంటున్నాయి. మహాసేన రాజేష్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఆయన తెలుగుదేశం స్పోక్స్ పర్సన్గా మాట్లాడారు తప్ప ఒక దళిత సంఘానికి సంబంధించిన వ్యక్తిగా అతను మాట్లాడలేదని క్రైస్తవ సంఘాలు పేరు ఉచ్చరించకుండా మహాసేన రాజేష్కి కౌంటర్స్ ఇస్తున్నాయి. ఇప్పటికే మహాసేన రాజేష్ ఇది కేవలం ప్రమాదమేను, ఎలాంటి హత్య జరగలేదు, ఈ వైసీపీ అనేవారు దీనిపై రాజకీయాలు చేస్తున్నారంటూ కామెంట్ చేసిన నేపథ్యంలో క్రైస్తవ సంఘాలు భగ్గుమంటున్నాయి రాజేష్పై. దీనిపై క్రైస్తవ సంఘాలు వారి వారి నిరసనలు తెలిపేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఇప్పటికే నిరసనలు తెలుపుతున్నారు. వెంటనే దీనిపై దర్యాప్తు జరపాలని వాళ్ళు డిమాండ్.
ఈరోజు యావత్ ప్రపంచం కూడా గర్వపడేటువంటి దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారు. కానీ ఆయన్ని యాక్సిడెంట్ కింద చనిపోయారని చెప్పేసి 24వ తేదీ ఉదయం 3:30 కోవూరు టోల్ గేట్ దగ్గర, అంటే రాజమండ్రి దుర్గం చెరువు దగ్గర కోవూరు టోల్ గేట్ దగ్గర ఆయన బాడీ పడుంది. కానీ అది యాక్సిడెంట్ అయితే కాదని చాలామంది చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఆయన చంపుతామని ముందుగానే నెల క్రితమే చాలామంది హెచ్చరించారు. ఎందుకంటే లేఖనాల ద్వారా ఎదుర్కొనే సత్తా లేక ఈ విధంగా కనుక దాడి చేస్తే మిగతా వాళ్ళు భయపడతారని చెప్పి ఏమనుకున్నారో వాళ్ళ ఉద్దేశం. కానీ క్రైస్తవం ఎప్పుడు కూడా ఏది కూడా ఆశించి దేవుడి సేవ చేయట్లేదు. ఎవరు కూడా యథార్థమైన భక్తి కలిగి సేవ చేస్తున్నారు. కనుక ఇది అనుమానం ఉంది. యావత్ భారతదేశంలో అందరికి కూడా ఇది అనుమానంగానే ఉంది. వచ్చిన పోలీసుల వారికి కానీ, తర్వాత మార్చురీకి వెళ్ళేటప్పుడు చూసినటువంటి డాక్టర్స్కి కానీ, అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులకు కానీ అందరికి కూడా ఇదైతే యాక్సిడెంట్ కాదు, ఇది సస్పెన్షన్లో పెట్టేసి కేసు ఎఫ్ఐఆర్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటము ఆగదు. కాబట్టి మన మండలాల్లోనే కాదు, జిల్లాల్లోనే కాదు, రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరూ కూడా ఏకమయ్యి మరొకసారి ఇలాంటి మతోన్మాద శక్తులు జరగకుండా మనకు మనమే ఒక గొప్ప బలమైనటువంటి టీముగా ఏర్పడాలని కోరుకుంటూ ఈ మాట.
ఇంకా ఇలా జరగడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది మనిషిని చంపకూడదు, ధైర్యం ఉంటే ఎదుర్కోవాలి. ఇప్పుడు ఆయన డిబేట్స్లో చాలా డిబేట్స్లో మాట్లాడున్నాడు. మంచి జ్ఞానం కలిగిన వాడు, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. మరి ఏ రకంగా ప్రశ్న వేసినా దాన్ని సాల్వ్ చేయగలిగినటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి వాడు. వాక్యంలో కూడా సో పరిశుద్ధ లేఖనం బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సత్యాన్ని వెలుగు తీసి సత్యం కొరకు నిలబడినటువంటి ఒక గొప్ప దైవజనుడిని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. నేనేమనుకుంటున్నానంటే ఆయన్ని చంపడానికి లేదంటే యాక్సిడెంట్ కింద చిత్రీకరించి అది హత్య అని అనుమానం ఉంది, కానీ అది పిఎం తర్వాత తెలుస్తుంది, అది తెలియకుండా మాట్లాడదు. అయితే అది ఏమాత్రం కూడా అది బండి స్కిడ్ అయి పడిపోవడం వల్ల జరిగింది కాదనేది అక్కడికి వచ్చినటువంటి అధికారులు చూసినప్పుడు అవాక్కైపోయారు. ఆ ముఖమంతా కూడా చెక్కేసినట్టుగా ఈ మూతి పెదాలు అంత గందరగోళం. హెల్మెట్ ఉంది, హాఫ్ హెల్మెట్, అది హెల్మెట్ అలాగే ఉన్నది అంట. అయితే లోపల దెబ్బ ఎట్లా తగిలింది అనేది ఇప్పుడు సస్పెన్షన్లో ఉంది. కాబట్టి నేనేమంటున్నానంటే ఇలాంటి దాడులు మరలా మరలా పునరావృతం కాకుండా, మళ్ళీ సేవకుల మీదకి వెళ్లకుండా, మీకు ధైర్యం ఉంటే సేవకులతో మాట్లాడండి. వారు సత్యం చెబుతున్నారు, అసత్యం కాదు. సత్యము చెబుతున్నారు, సత్యం తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోండి, లేదా వద్దనుకుంటే సైలెంట్ అయిపోండి. అంతేకాని దాడులు చేయడం అనేది అది అమానుష్యం, అది అనాగరికం. కాబట్టి నేనేమంటున్నానంటే మా యొక్క బాధ ఏంటంటే ఎన్నాళ్ళ వరకు ఇది జరుగుతూ ఉంటుంది. క్రైస్తవుల మీద, సంఘాల మీద దాడులు, సంఘాలు కూల్చేయడం, కాల్చేయడం, సేవకుల్ని కొట్టడం, లేక వీలైతే చంపడం, విశ్వాసులను రోడ్డుకి ఎక్కించడం, బెదిరించడం, నగ్నంగా వీధుల్లో తిప్పడం, ఇలాంటివన్నీ కూడా అనాగరికతం కదా, అవన్నీ చేయకూడదు కదా. అది ఎంత సిగ్గుచేటు. ధైర్యం ఉంటే ఎదుర్కోండి, మాట్లాడండి. ప్రభువు నేర్పించింది ఏంది? ప్రార్థన చేయమన్నాడు. మేము ప్రార్థన చేయమన్నాడు, తర్వాత ప్రేమించమన్నాడు, క్షమించమన్నాడు. ఈ మూడు జీసస్ మాకు నేర్పించింది. మేము తిరగబడలేక కాదు, లేకపోతే ఇంకేమైనా చేయలేక కాదు, అవన్నీ చేయకూడదు. జీసస్ అది చెప్పలేదు. ఆయన టీచింగ్ ఎలా ఉందంటే ప్రేమించమన్నాడు, శత్రువుని కూడా ప్రేమించమన్నాడు.
వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు, అధికారుల కొరకు ప్రార్థన చేయమన్నాడు, క్షమించమన్నాడు. ఈ ఉద్దేశంతోనే క్రైస్తవ్యము జీసస్ని ఫాలో అవుతుంది, అంతేగాని అది లేక ఇంకొక మార్గంలో వెళ్ళలేక కాదు. అది ప్రజలు, సొసైటీ గమనించాలి, మతోన్మాదులు గమనించాలి. అదే రీతిగా రాజ్యాలు పరిపాలిస్తున్నటువంటి నాయకులు అది గమనించాలి. సెంట్రల్ నుండి, స్టేట్ నుండి, మన భారతదేశం మరి పిఎం కాడ నుండి కింద సీఎం వరకు కూడా ఈ విషయాలు గమనించవలసిన అవసరం ఉంది. అందువల్ల వీరు వెంటనే ప్రవీణ్ పగడాల గారి యొక్క విషయంలో తగిన చర్య త్వరగా తీసుకొని ఆ కుటుంబానికి, దుఃఖంలో ఉన్నటువంటి కుటుంబానికి న్యాయం చేస్తూ, అదే రీతిగా క్రైస్తవ్యానికి ఈ భారతదేశం కానీ లేకపోతే మా రాష్ట్రం కానీ భారతీయులు కానీ నేషనల్ వైడ్గా ఇలాంటి పరిస్థితులు జరగకుండా, బయట కూడా ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి దాడులు జరగకుండా నాయకులైనటువంటి వారు తగు చర్య తీసుకొని సరైన న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. మరలా మరలా ఇలాంటి పునరావృతం కాకుండా చూడవలసిందిగా అధికారులని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ ఇలాగే కొనసాగితే నా ముందు సహోదరులు చెప్పిన రీతిగా అది మండలంలో ఇప్పుడు ఇచ్చాము, అది జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అది వెళ్ళే అవకాశం ఉంది. అందరు క్రైస్తవులంతా సమైక్యమై పోరాడే అవకాశం ఉందని నేను జ్ఞాపకం చేస్తున్నాను. తగిన చర్య ప్రభుత్వాలు తీసుకొని ఆ యొక్క దుఃఖ సాగంలో కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా.
నిన్న ఉదయం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు యాక్సిడెంట్లో మృతి చెందినట్లుగా వర్తమానం అందింది. అలాగే అన్ని మీడియా వారు దీన్ని కవర్ చేయడం జరిగింది. ఈ మృతి వెనుక కొన్ని అనుమానాస్పదమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. క్రైస్తవ సమాజం వారికి న్యాయం జరగాలని కోరుకుంటూ ఉన్నారు. ఇక్కడ మతం అనే దానికంటే కూడా ప్రవీణ్ పగడాల గారి వ్యక్తిగత జీవితాన్ని తీసుకున్న, వారి వృత్తిపరమైన జీవితాన్ని తీసుకున్న వారు చాలా మంచి వ్యక్తిగా మనకు కనబడతారు. మతం అనేది మానవ నిర్మితం. పగడాల ప్రవీణ్ గారు చెప్పినటువంటి మాటల్లో తీసుకుంటే, మీరు ముస్లిం అని చెప్పుకోవద్దు, హిందూ అని చెప్పుకోవద్దు, క్రిస్టియన్ అని చెప్పుకోవద్దు, మీరు మనిషి అని చెప్పుకోండి అని చెప్పినటువంటి వ్యక్తి ఆయన. అంటే మానవత్వానికి మనిషికి ప్రవీణ్ పగడాల గారు ఇస్తున్నటువంటి గొప్ప అద్భుతమైన నిర్వచనం అది. మనకున్నటువంటి సమాచారాన్ని బట్టి వారి వ్యక్తిగత జీవితాన్ని పరిశీలించిన చిన్నతనంలోనే వారు తండ్రికి దూరమయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే వారు వాళ్ళ తండ్రి గారిని చూడలేదు. వారు చెప్పినటువంటి సమాచారము సాక్ష్యాన్ని బట్టి వాళ్ళ తల్లిగారే వారిని పెంచి పెద్ద చేసినట్లుగా వారే సాక్ష్యం చెప్పారు. సింగిల్ పేరెంట్ చైల్డ్గా ఆయన తన జీవితాన్ని మలుచుకున్నటువంటి విధానము, మార్చుకున్నటువంటి విధానము మనందరికీ ఆదర్శప్రాయంగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఒక వ్యాపారవేత్తగా తను ఎదుగుతూ తనతో పాటు అనేక మందిని ఎదిగేటట్లు వారు దోహదపడ్డారు. సమాజం పట్ల వారికి ఉన్నటువంటి బాధ్యతను తెలియజేస్తుంది. వ్యక్తిగతంగా వారు తన కాళ్ల మీద తను నిలబడమే కాకుండా తనతో పాటు అనేక కుటుంబాలకు ఒక ఉపాధిని కల్పించినటువంటి గొప్ప వ్యక్తిగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని మనం చూడొచ్చు. అలాగే వారు అనేక మంది అనాథ పిల్లలకు ఆశ్రయమిస్తూ వారి పోషణను, బాధ్యతను తీసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. సమాజం పట్ల, సంఘం పట్ల, మనుషుల పట్ల వారికి ఉన్నటువంటి గురుతరమైనటువంటి బాధ్యత వారిలో మానవత్వ కోణాన్ని మనకు తెలియజేస్తుంది. ఈ క్రమంలో ఒక క్రైస్తవ ప్రచారకుడిగా, ఒక క్రైస్తవ సేవకునిగా, దేవుని సేవకునిగా కొన్ని సందర్భాల్లో వాళ్ళు డిబేట్లో పాల్గొనడం జరిగింది. డిబేట్ అంటేనే అది ఒక వ్యక్తి వ్యక్తపరిచేటువంటి తన భావము, భాష. ఆ సందర్భాల్లో మనకున్నటువంటి ఆర్ట్ ఆఫ్ కమ్యూనికేషన్ బట్టి వాళ్ళు మాట్లాడేటువంటి మాటల్లో అవ్యక్తం ఉంటుంది, అలాగే అవ్యయం ఉంటుంది, అన్యాపదేశం ఉంటుంది, విమర్శనాత్మకమైనటువంటి విషయాలు ఉంటాయి. ఇవన్నీ కూడా దానిలో కనబడుతుంది. ఈ క్రమంలో కొంతమంది వేరే వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఉండవచ్చు, దెబ్బతిని ఉంటాయి కూడా. కానీ ప్రవీణ్ పగడాల గారి ఉద్దేశం ఏ మతాన్ని కించపరచడం కాదు. ఆయన ముందు మానవతావాది, మానవత్వం ఉన్నటువంటి మనిషి. ఆ క్రమంలో ఈ డిబేట్స్కి వెళ్ళిన సందర్భంలో తను అనుసరిస్తున్నటువంటి విధానాన్ని, క్రైస్తవత్వాన్ని సమర్థించుకుంటూ నిజాలను చెప్పేటువంటి క్రమంలో కొంతమంది వారి మీద ద్వేషాన్ని పెంచుకొని ఉండొచ్చు, కొంతమంది వారికి శత్రువులుగా ఉండి ఉండవచ్చు. మనకున్నటువంటి సమాచారాన్ని బట్టి వారికి బెదిరింపు కాల్స్ కూడా వచ్చినట్లు మనకు సమాచారం ఉంది. అలాగే గతంలో ఉన్నటువంటి యూట్యూబ్లో ఉన్న వీడియోలను మనం పరిశీలన చేసినట్లయితే ఈ డిబేట్స్లో వారు చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే కొన్ని సభల్లో వాళ్ళు చెప్పినటువంటి మాటలను కొంతమంది తీవ్రంగా వ్యతిరేకిస్తూ వారికి ప్రాణాపాయాన్ని కూడా కల్పిస్తామని చెప్పినటువంటి సమాచారం మనకు సోషల్ మీడియాలో కనబడుతూ ఉంది. ఈ క్రమంలో నిన్నటి దినాన వారు అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. దీని మీద క్రైస్తవ సమాజం అంతా కూడా క్రైస్తవులకు మాత్రమే కాకుండా ముఖ్యంగా ఆ కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. వారి మృతి వెనక ఉన్నటువంటి నిజానిజాలు బయటికి రావాలని కోరుకుంటున్నారు. ఈ క్రమంలో మా తరపు నుంచి మేం కోరుకుంటున్నది ఒకటే, మతం అనేది మనిషి ఏర్పాటు చేసుకుంది. ఒక మహానుభావుడు అన్నట్టు రిలీజియన్ is opium, మతం మత్తుమందు లాంటిది. అది మౌఢ్యంగా మారినప్పుడు, మూర్ఖంగా మారినప్పుడు అది ఎవరికి కూడా మంచిని చేయదు. ఆ రకంగా మనం చూసినట్లయితే ఏ మతం కూడా హింసను ప్రేరేపించదు. హింసను ప్రేరేపించేది అసలు మతమే కాదు. సమాచారం మనకు సోషల్ మీడియాలో కనబడుతూ ఉంది. ఈ క్రమంలో నిన్నటి దినాన వారు అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. దీని మీద క్రైస్తవ సమాజం అంతా కూడా క్రైస్తవులకు మాత్రమే కాకుండా ముఖ్యంగా ఆ కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. వారి మృతి వెనక ఉన్నటువంటి నిజానిజాలు బయటికి రావాలని కోరుకుంటున్నారు. ఈ క్రమంలో మా తరపు నుంచి మేం కోరుకుంటున్నది ఒకటే, మతం అనేది మనిషి ఏర్పాటు చేసుకుంది. ఒక మహానుభావుడు అన్నట్టు రిలీజియన్ is opium, మతం మత్తుమందు లాంటిది. అది మౌఢ్యంగా మారినప్పుడు, మూర్ఖంగా మారినప్పుడు అది ఎవరికి కూడా మంచిని చేయదు. ఆ రకంగా మనం చూసినట్లయితే ఏ మతం కూడా హింసను ప్రేరేపించదు. హింసను ప్రేరేపించేది అసలు మతమే కాదు. మానవత్వాన్ని, మనుషుల్లో ఉన్నటువంటి ప్రేమను, సహోదర భావాన్ని పెంచేది నిజమైనటువంటి మతంగా మనం పరిగణించాలి. ఆ క్రమంలో మనిషి సాటి మనిషిని ప్రేమించాలి. మనిషి తనతో ఉన్నటువంటి మనిషి మనుగడ కొరకు సహాయపడేవారుగా ఉండాలి. కాబట్టి ఈ క్రమంలో మనకిచ్చినటువంటి రాజ్యాంగ హక్కులను బట్టి, అదే సందర్భంలో రాజ్యాంగ విధులను బట్టి సమాజంలో ఇలాంటివి ఒకవేళ వారి మృతి వెనక వేరే కారణాలు ఏదైనా ఉన్నట్లయితే, అది యాక్సిడెంట్ మృతి కాకుండా ఇంకొకటి ఏదైనా ఉన్నట్లయితే దాని వెనుకున్నటువంటి నిజానిజాలు బయటికి వచ్చినప్పుడు సమాజంలో చట్టం ద్వారా, న్యాయం ద్వారా ఒక మంచి సహోదర భావం పెంపొందడానికి అది కృషి చేసేదిగా ఉండాలి. ఈ క్రమంలో శిక్షించడం అనేది ఎవరికో హాని చేయడం అని కాదు, సమాజంలో అందరూ కలిసిమెలిసి శాంతి సౌభ్రాతృత్వంతో జీవించడానికి అది ఉపయోగపడేదిగా ఉండాలి. అలాగే ఆ కుటుంబం కూడా తమకు న్యాయం జరిగింది అనుకోవాలి. ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటనను ఉదహరించాలనుకుంటే క్రైస్తవులు ప్రేమ క్షమాగుణం కలిగినటువంటి వారు. ఒక మంచి ఉదాహరణ తీసుకుంటే మన దేశంలోనే మిషనరీగా ఉన్నటువంటి గ్రాహం స్టెయిన్ గారు, వారి కుమారులు హత్య గావించబడ్డారు. ఆ సమయంలో గ్రాహం స్టెయిన్ గారి శ్రీమతి ఎవరైతే తన భర్తను తన బిడ్డలను చంపారో వాళ్లను క్షమించమని కోరుకున్నారు. అలాంటి గొప్ప హృదయం ఆ క్రైస్తవ మిషనరీగా వారికి ఉంది. క్రైస్తవత్వం ప్రబోధిస్తున్నది కూడా ఇదే. ఇక్కడ మత విద్వేషాలు కల్పించడం అనేది ఎవరికీ మంచిది కాదు, ఏ సమాజానికి మంచిది కాదు. కాబట్టి చట్టం, న్యాయం ఉండేది సమాజంలో ఉన్నటువంటి మనుషులు శాంతియుతంగా జీవించడానికి, సంతోషంగా జీవించడానికి ఉపయోగపడేదిగా ఉండాలి. మన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి పరమత సహనం అనేది భారతదేశానికి ఒక గొప్ప ప్రతీకగా ఉంది. అది ఆచరణలోనికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రవీణ్ గారిది హత్యనా లేకపోతే యాక్సిడెంటా అనేది ఇంకా మనకు నిర్ధారణ కాలేదు. ఇంతకు కొంచెం ముందుగానే మీడియాలో మనం చూస్తున్నాం వారికి పోస్ట్ మార్టం రిపోర్ట్ పూర్తయిందని, వారి మీద ఉన్నటువంటి గాయాలను గుర్తించడం జరిగింది. అధికారికంగా ఇంకా వాళ్ళ పోస్ట్ మార్టం రాలేదు. అది వచ్చిన తరువాత సమాజంలో ఇలాంటి సంఘటనలు, హింసాపూరితమైనటువంటి సంఘటనలు, అది ఎవరైనా సరే ఏదైనా సరే ఇక ముందు జరగకుండా ఉండాలి. అలా ఆ దిశగా ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇది మేము కోరుతున్నటువంటి న్యాయం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ కనపరిచి ఆ రకంగా విచారణను సమగ్రంగా జరిపించాలని కోరినట్లు చూస్తూ ఉన్నాం. అలాగే ఎలక్ట్రానిక్ మీడియాలో దీని కొరకై డిఎస్పి గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఏర్పాటు చేసి 2 సీసీ ఫుటేజీలతో వీరు విచారణ కొనసాగిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఈ సందర్భంగా వారి యొక్క మరణం ద్వారా వారు జీవించినటువంటి జీవన విధానం సమాజానికి ఆదర్శప్రాయంగా ఉంది. అలాంటి ఆదర్శ గుణగణాలను, ఆదర్శప్రాయమైన జీవితాన్ని అందరూ కలిసి జీవించాలని మేము కోరుకుంటూ ఉన్నాం.
ప్రముఖ దైవజనులు ప్రవీణ్ పగడాల గారి యొక్క అకాల మరణ వార్త యావత్ క్రైస్తవ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన గొప్ప వర్తమానికులు, మంచి డెబిట్ ఇచ్చుటలో మంచి జ్ఞానం కలిగిన వ్యక్తి. నిజంగా ప్రవీణ్ గారి యొక్క మరణ వార్త క్రైస్తవ సమాజాన్ని దుఃఖంలోకి నడిపించింది. రాజమండ్రి ప్రాంతంలో ఆయన మరణించిన విధానం చూసినప్పుడు పత్రికలన్నీ ఇది యాక్సిడెంటల్గా జరిగినది అని తెలియపరిచాయి. కానీ అక్కడ ఉన్నటువంటి సందర్భము, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చూస్తుంటే ఇది ఎవరో కావాలని చేసిందిగా కనిపిస్తూ ఉంది. కాబట్టి మేము నిజంగా ఇలాంటి దుష్కార్యాలకి పాల్పడే వారి విషయంలో గట్టిగా ఖండిస్తున్నాం. క్రైస్తవ సమాజం తరపున ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అధికారులను కూడా కోరుతున్నాము. ఒక గొప్ప దైవజనుని రెండు తెలుగు రాష్ట్రాలు కోల్పోవడం నిజంగా చాలా బాధాకరం. ఆయన మరణ వార్తను విని అది కూడా ఈ రీతిగా దారుణమైనటువంటి పరిస్థితిలో ఆయన చనిపోవడము, ఆయన చంపడం అనేది నిజంగా చాలా బాధాకరం. సౌమ్యులు, నెమ్మదస్తులు, ప్రేమ కలిగినటువంటి సహోదరుల్ని ఆ విధంగా హింసించడం అనేది బాధాకరము. మేము ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ తరపున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నాం. వారి కుటుంబము ఈ దుఃఖ దినములలో దేవుడు ఆ కుటుంబాన్ని ఆదరించినట్లు ఈ విషయమై రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిపాలకులు ఈ మత ఘర్షణ లేకుండా మత ఛాందవాదులు మతోన్మాదులై వేరొక మతాన్ని వేరొక మత పరిచారకుల్ని హింసించకుండా, చంపకుండా అందరూ కూడా ఐక్యతతో ప్రేమానురాగాలతో ఈ రాష్ట్రంలో సంతోషంగా ఉండాలని మేము ఆశిస్తున్నాం. ఇట్లాంటి పరిస్థితులు ఇక మీదట ఎప్పటికీ కూడా తలెత్తకూడదని, అందరూ స్నేహంగా కలిసి ఉండాలని మేము ఆశిస్తున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిపాలకులు ఆలోచించాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ప్రముఖ దైవజనులు ప్రవీణ్ పగడాల గారు నిన్నటి దినం మరి రాజమండ్రి సమీపంలో ఆయన హత్య చేయబడటం చాలా విచారకరం. మరి ప్రమాదవశాత్తు చనిపోయారని చెప్పని పత్రికల వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి ఆయన చనిపోయిన విధానం చూస్తూ ఉంటే మరి అత్యంత కిరాతకంగా ఒక దైవజనుణ్ణి చంపివేయటం నిజంగా క్రైస్తవ ప్రపంచాన్ని, క్రైస్తవ లోకాన్ని కలత చెందించినటువంటి విషయం. తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాం. ఆయన చాలా నాలెడ్జబుల్ పర్సన్. మరి బైబిల్ పరంగా అలాగే అన్ని మతాలను ఉద్దేశించి ఎవరిని విమర్శించేవాడు కాదు, కానీ సత్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటటువంటి తత్వం, మరి సేవా గుణం కలిగినటువంటి వ్యక్తి. పేదలను కూడా వారిని దత్తత తీసుకొని వారిని తన ఇంట్లో పెట్టుకొని వారి యొక్క అభ్యున్నతికి పాటుపడుతూ ఉన్నాడు. అలాంటి వారిని ఈ రీతిగా మరి ఈ యొక్క మత ఛాందసవాదులు అత్యంత కిరాతకంగా మరి ఆయన్ని అంతమొందించడం అనేది చాలా విచారకరమైన విషయం. మరి బెరాక్ ఆరాధన మందిరం తరపున మేము ప్రగాఢ సంతాపాన్ని వారి కుటుంబానికి తెలియజేస్తూ, ఇలాంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వం వారు తగిన చర్యలు తీసుకోవాలని, ఈ యొక్క హత్య జరిగినటువంటి ఉదంతాన్ని మరి చక్కగా దాన్ని పరిశీలన చేసి మరి ఎక్కడ అన్యాయం జరగకుండా న్యాయమైనటువంటి రీతిలో పక్షపాతం లేకుండా విచారించి న్యాయం చేయాలని మనసారా కోరుకుంటూ నా యొక్క సంతాపాన్ని మరొకసారి తెలియజేస్తూ.